మానవ జీవితం చాలా చిన్నది. అటువంటి జీవితంలో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి జీవించేటందుకు నిశ్చయించుకోవాలి. అదేవిధంగా ఈనాటి కాలంలో మనిషి ఎప్పుడు ఎలా ఉంటాడో కూడా తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకోసం ఉన్నన్ని రోజులు సుఖ సంతోషాలతో మంచితో ఉండాలి. ఈర్ష్య అసూయ అనేటటువంటిది లేకుండా ప్రతి ఒక్కరం కూడా మంచిగా కలిసిమెలిసి జీవించాలి. ఈనాటి కాలంలో ఏ టైంలో ఎలా ఉంటామో తెలియనటువంటి పరిస్థితి. మానవ జీవితం అనేటటువంటిది ఒక నీటి బుడగ వంటిది. అంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అందుకోసం ప్రతి మనిషి లోపల కూడా అహంకారం అనేటటువంటి దాన్ని విడిచిపెట్టాలి. ప్రతి ఒక్కరిని ప్రేమించడం నేర్చుకోవాలి. నేను గొప్ప అనేటటువంటి అహంకారాన్ని తీసివేయాలి. ఇప్పటి కాలంలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే, అంతా నాకే తెలుసు, వేరే వాళ్ళకు ఏమి తెలియదు, నేనే గొప్ప అనేటటువంటి భావనతో మెలుగుతున్నారు. కానీ అది ముఖ్యం కాదు. బ్రతికి ఉన్నన్ని రోజులు కూడా ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ప్రతి ఒక్కరితో మంచిగా ఉండడం నేర్చుకోవాలి. చిన్న పెద్ద అనేటటువంటి ప్రేమ ఉండాలి. చిన్నవారి పట్ల ప్రేమను కలిగి ఉండేటట్లు చేయాలి. పెద్దవారిని గౌరవించడం నేర్చుకోవాలి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మంచిని ఆలోచన చేయాలి. మంచి అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది, మంచి భావనతో నడుచుకోవాలి, ప్రేమతో ఉండాలి. ప్రేమ అనేటటువంటిది లేనప్పుడే ప్రతి ఒక్కరి లోపల ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేటటువంటివి కలుగుతాయి. మన వాళ్ళు అనేటటువంటి భావన మన లోపల కలిగి ఉండాలి.
మన వాళ్ళు అనేటటువంటి భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈర్ష్య అసూయ అనేటటువంటివి ఉండవు. మంచి ప్రేమతో ఉంటారు. మనిషి లోపల ఈ యొక్క ఈర్ష్య అసూయలు వచ్చినప్పుడే ప్రేమ అభిమానాలు అనేటటువంటివి వెళ్ళిపోతాయి. అందుకోసం ప్రతి మనిషి కూడా ప్రేమ ఆప్యాయతలతో ఉండడం నేర్చుకోవాలి. మొన్న మనం చూస్తున్నా కానీ విమానం కూలి ఎంతోమంది చనిపోయారు. మళ్ళీ జీవితంలో ఎన్నో ఆశలతో మంచిగా ఉండాలనేటటువంటి భావనతో ఉండి ఉంటారు. కానీ కాళ్ళ మాత్రం ఆ విధంగా చేసింది. అంటే మనం ఈ వల్ల చూస్తూ ఉంటాం నిత్య సత్యాలు, కానీ మనం మాత్రం మారం. అందుకోసం ప్రతి ఒక్కరిని ప్రేమించడం నేర్చుకోవాలి. ముఖ్యం ప్రేమ అభిమానం అనేటటువంటిది కలిగి ఉండాలి. మన అన్నదమ్ములను కానివ్వండి, మన అమ్మా నాన్నలను కానివ్వండి, అక్కా చెల్లెళ్ళను కానివ్వండి, ప్రేమతో అభిమానంతో చూస్తే ఈ యొక్క ఈర్ష్య అసూయలు అనేటటువంటివి అస్సలే ఉండవు. ఆస్తులు అంతస్తులు అనేటటువంటి భావనతో ఉన్నట్లయితేనే ఈర్ష్య అసూయలు అనేటటువంటివి కలుగుతాయి. మనకు వీలైనంత వరకు ఎవరిని కూడా మోసం చేయవద్దు, దానిని దగ్గర కూడా రానియవద్దు. అదేవిధంగా చేతనైతే 10 మందికి సహాయం చేయాలి. చేత కాకపోతే ఊకే ఉన్నా సరే ప్రతి ఒక్కరికి మంచిని చేసేటటువంటి భావనతో ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మనకు సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఇతరులు కూడా సంతోషంగా ఉండడం జరుగుతుంది. అందుకోసం ఈర్ష్య అసూయలను విడిచిపెట్టాలి.